హాయ్ అండి.
నమస్తే సార్.
తెలుగుదేశం పార్టీతో టచ్లోకి 9 మంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్సీలు మొత్తం గంపగుత్తగా తెలుగుదేశం పార్టీలోకి జంపు. ఇది ఇప్పుడు మీడియా వర్గాల్లో ఒక సంచలన వార్త. ఏం చెప్తారు వీటి మీద?
నాయకత్వం మీద నమ్మకం లేకపోవడం,
నాయకత్వం మీద నమ్మకం లేదు, నాయకత్వం మీద తిరుగుబాటు.
తిరుగుబాటు. ఏముంది సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు కేసీఆర్ గారి గురించి మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారన్నా 5 ఏళ్ళ అధికారం అనుభవించారు, కేసీఆర్ గారు 10 ఏళ్ళ అధికారం అనుభవించారు.
అదే
తెలంగాణ నేనే తెచ్చా, IT నేనే డెవలప్ చేసా అన్నట్టుగా చంద్రబాబు నాయుడిని డీగ్రేడ్ చేస్తూ చేశాడు 10 ఏళ్లలో. మరి మీరు ఇప్పుడు కేసీఆర్ గారిని చూసుకోండి, తెలంగాణలో ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించి కూడా నేనే సీఎం అవుతా, ఇంక 2 నెలలు ఆగండి, నేను అది చేస్తా ఇది చేస్తా అంటే నమ్మక, ఇంక నువ్వేంది సీఎం స్వామి, నీ మాట సర్పంచ్ కూడా వినే పరిస్థితి లేదు అని చెప్పేసి కేసీఆర్తో మీటింగ్ అవ్వడము, జంపు జలానీలు కొట్టడం కాంగ్రెస్లోకి. అంటే ఇక్కడ నేను ఏమంటున్నానంటే సార్, అధికారం ఉంది కదా అని చెప్పేసి అహంకారపూరిత ధోరణితో, ఏకపక్ష నిర్ణయాలతో కేవలం ప్రతిపక్షాన్నే టార్గెట్ చేసుకుంటూ పార్టీనే లేకుండా చేయాలని ఒక దురుద్దేశంతో ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుంది సార్? ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి కూటమిలోకి ఎందుకు వస్తున్నారు వైసీపీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అంటే అక్కడ ఉండి చేయాల్సినది ఏముంది? నాకు తెలిసి వాళ్ళంతా ఇక్కడికి వస్తున్నారు అంటే 10 ఏళ్ళు ఇంకా కూటమిదే అధికారము, ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీదే 10 ఏళ్ళు అధికారం అని నమ్మితేనే కదా ధైర్యం చేసి వచ్చేది. తెలంగాణలో కడియం శ్రీహరి ఎంపీ టికెట్ ఇచ్చారు సార్ కూతురికి, కడియం శ్రీహరి కూతురికి ఎంపీ టికెట్ ఇస్తే ఈరోజు ఇచ్చారు, రేపు మళ్ళీ మాకొద్దు టికెట్ అని చెప్పేసి రిజైన్ చేసేసారు బీఆర్ఎస్ పార్టీకి.
అవును, ఎంపీ టికెట్. అవును అవును.
దేనికంటారు అంటే ఒక రాజకీయ నాయకుడు కూడా తన భవిష్యత్తును చూసుకుంటాడు కాబట్టి, ఒక రాజకీయ నాయకుడు నా యొక్క రాజకీయ భవితవ్యం ఏ పార్టీలో అయితే ఉన్నతంగా ఉంటుందని చెప్పేసి చూసుకుంటాడు కాబట్టి ఆ తరహాలో మనం విశ్లేషించుకున్నట్లయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి సేమ్ అదే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు మీరు విమర్శించడానికి, మీరు ఆరోపణ చేయడానికి, మీరు ఉద్ధరించిన పనులు ఏంది అని ఒకసారి మనకు మనం ప్రశ్న వేసుకుంటే తెలుస్తుంది. కుల దూషణలు, వ్యక్తిగత దూషణలు, ఐఎస్సీ ఎస్టీ కేసులు, బీసీలపైన దాడులు, ఎదురు తిరిగితే మర్డర్ చేయడం, ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని ఆదరిస్తారు? నిన్న ధర్మవరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడైనటువంటి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు ఏం చెప్పారు?
ప్రజల్లో మా పైన ఇంత వ్యతిరేకత ఉందని మేము అనుకోలేదు అని. అధికారం ఉన్నప్పుడు నువ్వు ఎలా అనుకుంటావు?
కళ్ళు కనపడలే ఆయనకి.
నువ్వు గుడ్ మార్నింగ్ అని చెప్పి తిరిగితీవి, తప్పు లేదు.
అవును,
గుడ్ మార్నింగ్ చెప్పి ప్రజల సమస్యలు నేను ఏదో చేశాను, అది చేశానని చెప్పి చెప్పావు.
ప్రజలు భూములు చేశాడు.
నేను చెప్తాను సార్, చేశావు, సంతోషము. మరి ప్రజలు నిన్ను ఎందుకు ఆదరించలేదు? నెల ముందు వచ్చినటువంటి వ్యక్తి, నెల కరెక్ట్ నెల సార్, ధర్మవరం నియోజకవర్గంలో నెల ముందు వచ్చి రాజకీయం చేసి పరిటాల శ్రీరామ్ గారి యొక్క సపోర్టుతో, పరిటాల శ్రీరామ్ గారి సహాయ సహకారాలతో నెల ముందు వచ్చి ఒక జిల్లా కాని జిల్లా వ్యక్తిని, ఒక బీసీ నాయకుడిని నిల్చోబెట్టి
నెల ఎస్, అది కూడా బీజేపీ పార్టీ నుంచే సపోర్టుతో, సహకారాలతో, అది కూడా బీజేపీ పార్టీ తరఫున.
బీజేపీ పార్టీ తరపున గెలిచాడు మెజారిటీతో. అంటే
సిగ్గుపడాలి కేతిరెడ్డి.
నువ్వు నీ పరిస్థితి ఇంకా నువ్వు ఇంత వ్యతిరేకత అనుకో, ఏమంటావు నువ్వు? అంతకు మించి తెలుసుకోవాలి అసలు ప్రజల యొక్క ఏముంది. నువ్వు కేసులు పెడితివి ధర్మవరం నియోజకవర్గంలో, నువ్వు ఎవరి మీద కేసులు పెట్టే చెప్పు? అందరి మీద కేసులు పెడితివి. ప్రతి పల్లెలోనూ ఒక ఇన్ఛార్జిని పెట్టి మేము చెప్పిండేదే శాసనము, మేము చెప్పిండేదే వేదము, పోలీసులను అడ్డం పెట్టుకోవడము, బలవంతంగా పనులు చేయడము. నువ్వు వ్యతిరేకత రాక నీకేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి నుదుటి మీద ముద్దు పెట్టి దవడకి గంధం రాసి నీకు నుదుటి మీద తిలకం దిద్ది గెలిచినావు పో అంటారా? ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు ఎందుకు జంపు గారు? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఓడిపోయినటువంటి మాజీ శాసనసభ్యుల భవితవ్యం కూడా ప్రశ్నార్థకమే సార్.
అవును,
వాళ్ళ భవిష్యత్ ఇప్పట్లో లేనట్టే. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ములాఖత్ చేసేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
లేదు
ప్రజలు ఇప్పుడు అవన్నీ గమనించి నిజంగా ప్రజలు నిశ్చితంగా గమనించే కదా అసలు మీకు సినిమా లేదు ఇంకా 10 ఏళ్ళు రాష్ట్రంలో అని చెప్పేసి 11 సీట్లతో 11 సంవత్సరాలు మీకు సినిమా లేదు ఇంకా.
లేదు.
ఇప్పట్లో మీరు ఏ రకంగా మరలా ప్రజల ముందుకు వస్తారు? ఏ విధమైన ఇప్పుడు వీళ్ళ పరిపాలన బాగోలేకపోతేనే కదా మీరు ప్రజలు ఉద్యోగస్తుల మిమ్మల్ని అస్సలు నమ్మరు. ఎందుకంటే వాళ్ళని పెట్టినంత టార్చరు మీరు ఎవ్వరు పెట్టలేదు. యాప్లంటివి, అద్దంటివి, ఇద్దంటివి, వైన్ షాపుల దగ్గర నిలబెట్టి పని చేపిస్తేవి, కరోనా టైంలో జీతాలు ఇచ్చాడు అంటున్నారు. మరి కరోనా టైంలో సబ్బు కొంటే ప్రజలు ట్యాక్స్ కట్టలే, కరోనా టైంలో మద్యం కొంటే ట్యాక్స్ కట్టలే, కరోనా టైంలో ట్రాన్స్పోర్ట్ చేస్తే అంటే ట్రాన్స్పోర్ట్ జరిగినప్పుడు కట్టలే, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఇచ్చావా? అప్పులు చేసే కదా నువ్వు ఇచ్చిండేది, నువ్వేందో నీ సొమ్ము ఇచ్చినట్టు చెప్తున్నావు. ప్రజల సొమ్మేగా, ఇప్పుడు ప్రజలేగా కట్టాల్సినది. ఇప్పుడు నువ్వు అధికారం దిగిపోయావు, ఇప్పుడు ఎవరు కట్టాలా డబ్బులు? నువ్వేమో జీతాలు ఇచ్చినావు అంటవి కూర్చోబెట్టి కరోనా టైంలో. మరి ఇప్పుడు ఆ డబ్బులు ఎవరు ఇచ్చారు? ప్రజలు కట్టినటువంటి పన్నులేగా, మళ్ళీ ప్రజలేగా వడ్డీలు కట్టాల్సిందేది, ప్రభుత్వానికి చేసిన అప్పులు కట్టాల్సిందేది? నువ్వేదో కట్టినట్టు ఆ బిల్డప్ లేంది. నేను అనేది ఏమంటే సార్, రాజకీయ నాయకులు ఎప్పుడు తన భవిష్యత్తును చూసుకుంటారు. పార్టీలు మారడం అనేది ఫిరాయింపు నిరోధక చట్టము 1988 వచ్చినప్పటికీ ఇప్పటికీ ఫిరాయింపులు జరుగుతూ ఉన్నాయంటే దేశంలో చట్టాలు బలంగా మాత్రమే ఉన్నాయి, అది అమలులో బలంగా లేవనేది మరొక్కసారి సుస్పష్టం.
ఇంకో విషయం అండి, ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు కానీ రాజ్యసభ సభ్యులు కానీ మొత్తం అంతా గంపగుత్తగా టీడీపీలోకి వచ్చే ఆలోచనలో ఉన్నారు.
ఎందుకు వెళ్ళారు సార్? ఎందుకు
ఇదంతా చూసి నిన్నటి వరకు ఆ రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్సీల మద్దతుతో బిల్స్ పాస్ చేసుకుంటున్న మోడీ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇంత ఫాలోయింగ్ ఉందా ఏపీలో, ఇంత గొప్ప నాయకుడు అని చెప్పి షాక్ అవుతున్నారంట.
ఫాలోయింగ్ అయింది సార్? ఇప్పుడు మోడీ గారు ఎందుకు పోవడరు? ఇప్పుడు మోడీ గారి సీట్లో కూర్చునేది ఎవరి వల్ల? నితీష్ కుమార్ వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల.
Yes
ఇది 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 నేను చెప్పేటువంటిదే, ఇది ఉన్న వాస్తవమేగా.
yes
మరి నువ్వు మోడీ 400+ అని అంటారు, ఎందుకు ఇవ్వరు ఇంపార్టెన్స్? ఈరోజు దేశం మొత్తం మీద చాణక్యం తిప్పేది ఎవరు? అపర చాణక్యుడు ఎవరు? ఇప్పుడు కింగ్ maker ఎవరు?
yes yes
ఇప్పుడు ఒకప్పుడు వీళ్ళంతా హేళన చేసిన వాళ్ళే కదా.
yes.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నథింగ్, నాకు చంద్రబాబు నాయుడు నథింగ్ అనే, నా ఇంటర్వ్యూకి పీకలేరనే, ఇంక అవే పీక్కుంటూ కూర్చోవాలి. ఇప్పుడు ఏం లేదు సార్. ఏ రకమైన అభివృద్ధి జరిగింది? కాంట్రాక్టర్లకు మేలు చేకూర్చడం తప్ప కంకర పనులు, ఇసుక పనులు, మట్టి పనులు ఇవి తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమి జరిగాయి రాష్ట్రంలో? నిజంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి నెల్లూరుకి రోడ్డు మార్గాన వచ్చింటే తెలిసిండేది ప్రజలు ఏ విధంగా రోజు వాహన చోదకులు, వాహన ప్రయాణికులు ఏ విధంగా అవస్థలు పడుతున్నారనే విషయం స్పష్టంగా తెలిసి ఉండేది.
కానీ ప్రజలు పట్టుకుంటారు కదా రోడ్డు మీదకి వస్తే ఆయన్ని,
పట్టుకోవడం కాదు సార్, ఏమి జరుగుతుందని ఒక భయము.
భయం.
ప్రచారంలో చూశారుగా, బస్సు యాత్ర ఎందుకు పెట్టారు? మళ్ళీ పాదయాత్ర అప్పుడు చేసినట్టుగా నువ్వు సంవత్సరం ముందు నుంచి పాదయాత్ర చేసిండొచ్చు రాష్ట్రంలో. నేను మంచి చేసి ఉంటే నాకు ఓటేయండి అని అదే ప్రజలను అడిగి ఉండొచ్చు కదా పాదయాత్ర చేసి.
ఇప్పుడు పాదయాత్ర చేస్తా అంటున్నాడు, ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి
ఎందుకు చేయరు సార్? ఇప్పుడు పాదయాత్రలను నమ్మే పరిస్థితుల్లో జనాలు ఉన్నారా సార్?
అసలు రమ్మనండి, ప్రజలు ఏం చెప్తారో చూస్తాడు.
ఇప్పుడు అదే కదా సార్ నేను అంటే అది. ఇప్పుడు పాదయాత్ర నువ్వు చేస్తా వస్తే ఇప్పుడు నిజమైన జనాలు ఇప్పుడు ఏ రకమైన తీర్పిస్తారనేది ఇప్పుడు ఇంకా ఒరిజినల్ తీర్పు ఇది.
ఎస్,
మొన్న ఓటుతోనే బుద్ధి చెప్పారు, ఇప్పుడు దేనితో చెప్తారనేది ప్రజల విజ్ఞతకు మనం వదిలేయాలి.
సో ఓకే అండి, చూద్దామండి. తెలుగుదేశంలోకి మొత్తం వైఎస్ఆర్సీపీకి చెందిన పెద్దలందరూ, పెద్దల సభలో ఉన్న రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు మొత్తం అందరూ గంపగుత్తగా టీడీపీలోకి వచ్చేస్తున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఇంకేం మిగిలిందేం లేదు, గుండు సున్నా. ఇంకా ఆయన అన్నాడు కదా, నా వెంట్రుకలు పీకండి పీకండి అని, ఇక 11 ఎంట్రుకలు కూడా పీకేస్తున్నారు, ఉన్న 11 ఎంట్రుకలు కూడా. ఇంకా ఆయనకి ఎటువంటి రాజకీయ భవిష్యత్తు ఇంకా లేదని చెప్పి అర్థమైపోతుంది. చూద్దామండి ముందు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటుందో. మరోసారి మళ్ళీ మాట్లాడుకుందామండి ఈ విషయాలన్నీ.
నమస్తే అండి.